నమస్తే, welcome to meta news. ఇక ఈరోజు టాపిక్ వచ్చేసి ఆడుదాం ఆంధ్ర అంటూ ఏపీ ప్రజల సొమ్ములతో ఆడుకున్నారు వైసీపీ నేతలు. మరి ఇప్పుడు ఆ గుట్టంతా రట్టయింది. రేపో మాపో రోజా బైరెడ్డి జైలుకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారా అంటే అవుననే అంటున్నారు. మరి దీంట్లో నిజానిజాలు ఎంత, వాళ్ళు చేసిన పనులేంటి అన్న దానిపైన మనతో డిస్కస్ చేయడానికి ప్రముఖ అనలిస్ట్ ప్రభాకర్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందాం. ఆయనకి welcome చెప్తాం. సార్ నమస్తే.
నమస్కారం.
ఆడుదాం ఆంధ్ర అంటూ ఆంధ్రాతో ఒక ఆట ఆడేసుకున్నది 2019 నుంచి 24 వరకు వైసీపీ ప్రభుత్వం. అండ్ అందులోనే స్కాముల్లో భాగంగా ఈ ఆడుదాం ఆంధ్ర అని ఒక ప్రోగ్రాం పెట్టి 120 కోట్ల నిధులు స్వాహా చేశారు. మన క్రీడాశాఖ మంత్రిగా ఉన్న రోజా అండ్ చైర్మన్గా ఉన్న బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి. మరి వీళ్ళు త్వరలోనే జైలుకి వెళ్ళబోతున్నారంటూ ఒక ప్రచారం కూడా నడుస్తుంది. దీనిపైన నిజం ఎంత, వాళ్ళ పైన ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది ప్రభుత్వం?
ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది అనేది మనం ఇప్పుడే చెప్పలేం కానండి. ఈ కార్యక్రమం చేయటంలో అవకతవకలు జరిగినట్టుగా మాత్రం ప్రజలు భావిస్తున్నారు. వాటిని ఇప్పుడు పరిశీలిస్తున్నారు. సిఐడి ఏదో కేసు కూడా కట్టి వాళ్ళు విచారణ చేస్తున్నారు. విచారణలో అవకతవకలు కనుక తేలినట్టయితే ఆ డబ్బులు ఎలా రికవర్ చేయాలి, ఎలా దుర్వినియోగం జరిగినాయి, ఎవరు అవినీతి జరిగింది అనేది తేలుస్తారు. ఆ తేల్చిన తర్వాత ఎందుకు పనికిరాని ప్రోగ్రామును చేసినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి దాని ఫలితాలు అనుభవించక తప్పదండి. తప్పించుకోవటానికి అవకాశం ఉండదు. ఎందుకంటే అక్కడ డ్రా చేసినట్టు ఉంది. తిరిగి ఎటువంటి సరైన సాధనాలు కొనకపోవటం, సరైనవి కొనకపోవటం, తక్కువ రేటుకి నాసిరకం వస్తువులు కొనటం, అవి కూడా ఉపయోగపడే అటు జోలికి వెళ్ళకపోవటం, అలాంటివి కొన్ని జరిగిన మాట నిజమే. అది ఎంతవరకు జరిగింది, ఎలా జరిగింది ఏంటనేది రుజువులు కావాలి, సిస్టమ్ కావాలి, దాంట్లో కేసులు, రుజువులు, సాక్షులు ఇవన్నీ ఉండాలి. కాబట్టి ఈ విచారణలో ఇవన్నీ బయటపడే అవకాశాలు ఉందండి. మరి మేడం గారు అయితే నేనేం తప్పు చేయలేదు, నేను మొత్తం చేశాను, దేశాన్ని బాగు చేశాను, చాలా పైకి తీసుకొచ్చాను, మీరు అర్థం చేసుకోవట్లేదు, నా అంత దృష్టి మీకు లేదు, మీరు నా లెవెల్ కాదు కాబట్టి మీకు అర్థం కావట్లేదు అని చెప్తున్నారు మేడం గారు. అది నిజమా లేకపోతే ప్రజలు భావించేది నిజమా అనేది సిఐడి డిపార్ట్మెంట్ తేలుస్తుందండి. ఆ డిపార్ట్మెంట్ తేల్చిన తర్వాత దానికి ఏం చేయాలనేది న్యాయస్థానాలు దాంట్లో సరైన తీర్పిస్తాయి. అప్పుడు మేడం గారు చెప్పేది నిజమా, ప్రజలు భావించేది నిజమా అనేది తెలుసుకునే అవకాశాలు ఉంటాయి. ఏది ఏమైనా తప్పు జరిగితే మాత్రం శిక్ష తప్పదు. ఏ పార్టీ అయినా, ఏ ప్రభుత్వం అయినా, ఎవరైనా ఇది ఒక అద్భుతమైన అవకాశం, దీన్ని ఉపయోగించుకుని ప్రజలకు మేలు చేద్దాం అనుకుంటేనేమో వాళ్ళు శాశ్వతంగా నిలబడిపోతారండి. ఇప్పుడు ఒక ఎన్టీఆర్ గురించి కానీ, ఒక వాజ్పేయి గారి గురించి కానీ, ఒక పుచ్చలపల్లి సుందరయ్య గారి గురించి కానీ వాళ్ళు చనిపోయినా మనం వాళ్ళు చెప్పుకుంటున్నాం.
అబ్దుల్ కలాం గారు ఆయన పెళ్లి కూడా మానేసి దేశం కోసం కృషి చేసిన మహానుభావుడు. సామాన్యుడికి ఆయన తెలిసి ఉండకపోవచ్చు, కానీ దేశానికి ఎంతో చేశాడు ఆయన. మరి ఒక డాక్టర్ కేఎల్ రావు గారు, ఇలాంటి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు సామాన్యులకి ప్రత్యక్షంగా తెలియకపోవచ్చు, కానీ వాళ్ళు చేసిన పని యొక్క ఫలితాలు ఇవాళ ప్రజలందరూ
అవును, అన్ని వర్గాల ప్రజలు అనుభవిస్తారు.
అనుభవిస్తున్నారు. మరి అలాంటి పరిస్థితులు ఉంటాయి. అలాగే వీళ్ళు కనుక మంచి వస్తువులు కొనుంటే, ఆడుంటే వీళ్ళు మన దేశం కూడా ఆటల్లో ముందుకెళ్ళి అనేక రకాలైన బహుమానాలు తెచ్చుకునే అవకాశం ఉంది. మొన్న ఇండియా కప్ కొట్టారు, దాని వెనకాల ఎవరో మంచి కెప్టెన్ ఉండి తర్ఫీదు ఇచ్చాడు, బాగా ఆడిచ్చాడు, ఆ కప్పు తెచ్చాడు. నా చిన్నప్పుడు ఎప్పుడో ప్రుడెన్షియల్ కప్పు కపిల్ దేవ్ గారు తెస్తే నేను చాలా ఆనందంగా నేను కూడా గంతులేసాను, నేను చిన్న వయసు కాబట్టి. మళ్ళీ తర్వాత ఇన్ని రోజులకి మంచి కప్పు వచ్చింది, చాలా హ్యాపీ అయ్యాం. అట్లా ఏదన్నా చేస్తే మనం శాశ్వతంగా మనకి రికార్డులు మిగిలిపోతాయి, ప్రజలందరూ హర్షిస్తారు, ఖర్చు పెట్టిన డబ్బులకి సరైనటువంటి అవకాశాలు దొరికినాయి, ప్రతిఫలం దొరికిందని ఫీల్ అవుతాం మనం. అది రానప్పుడు ఇంత డబ్బు ఖర్చు పెడతాం వేస్ట్ కదా. ఎవరినో బాగు చేయటం కోసం ప్రజల పన్నులు కట్టిన సొమ్ముని ఎవరినో బాగు చేయటం కోసం మనం ఇవ్వలేం కదా. ప్రజల పన్నులు కట్టింది ఎందుకంటే ప్రజల్ని పరిపాలించటం కోసం, ప్రజలకి సరైన సౌకర్యాలు కల్పించటం కోసం. అంతేగాని మీరు కొత్తగా ఏసీలు పెట్టుకోవటానికో, బిల్డింగ్లు కట్టుకోవటానికో, ఫామ్ హౌస్లు నిర్మించుకోవటానికో, మీరు ఒక లగ్జరీ లైఫ్ అనుభవించటం కోసం ప్రజలు పన్నులు కట్టరు కదా. మీకు జీతాలు ఇస్తున్నారు, మీకు అనేక రకాల సౌకర్యాలు కల్పిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు వచ్చి డైరెక్ట్గా ఇక్కడ పనిచేయలేరు కాబట్టి మీరు చెయ్యండి, ప్రజల తరపున ప్రజల కోసం మీరు పనిచేయండి అని చెప్పి వాళ్ళు ఇస్తున్నారు. అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ దుర్వినియోగం చేసుకుంటే వీళ్ళు అవమానం పాలవుతారు, శిక్షల పాలవుతారు, చివరికి మిగిలేది ఏముండదు, వీళ్ళు చరిత్రహీనులు కూడా అవుతారు. అలా చరిత్రకారులు అవుతారా, లేకపోతే చరిత్రలో నిలబడిపోతారా, చరిత్రహీనులు అవుతారా అనేది త్వరలో మనల్ని తేల్చేస్తారు. దాంట్లో ఏం జరుగుద్ది అనేది వెండి తెర మీద కొద్ది రోజుల్లో చూద్దాం. జరుగుతుంది కాబట్టి దాని గురించి మనం తొందరపడి మనం ఏదో ఒకటి చెప్పడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి చూద్దామండి, వేచి చూద్దాం.
Thank you sir. ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. అండ్ మీరు ఇచ్చే కమెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసుగా, ఈ వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.